Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
అనుకున్నదే అయ్యింది. అంబటికి మరో PT warrant. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మంత్రి Ambati Rambabu ఏదైతే మొన్న కొంచెం దురుసు వ్యాఖ్యలు చేశారో ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి, ఇక అప్పుడు మొదలైంది. ఆయన్ని ఆ కేసు ఈ కేసు అటు ఇటుకి 36 కేసుల దాకా ఆయన పైన పెట్టడం, ఇక దాని తదుపరి ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించడం. సో ఈ క్రమంలో ఆయనకి ఆ కేసుకు సంబంధించిన దాంట్లో బెయిల్ వచ్చింది అనే లోపలే PT warrant పైన రాజమండ్రి నుంచి గుంటూరు తీసుకొచ్చి గుంటూరులోని పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఆయన పైన ఇది మెడికల్ కాలేజీలకు సంబంధించిన దాంట్లో నిరసన కార్యక్రమాల్లో పోలీసులతో దురుసుగా ప్రవర్తించాడు అని చెప్పేసి ఆ కేసులో మాత్రం బెయిల్ రాలేదు అని చెప్పేసి ఆయన మళ్ళీ రాజమండ్రి జైలుకి తీసుకెళ్లారు కదా. ఇదంతా మనకు తెలిసిందే. మామూలుగా ఆయనకి బెయిల్ ఎప్పుడైతే వచ్చిందో సాధారణంగా ఆయన అభిమానులు, కార్యకర్తలు లేకపోతే వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు కొంచెం సంబరాలు చేసుకుంటారుగా. ఆ సంబరాలు చేసుకునే లోపల అప్పుడు పీటీ వారెంట్తో గుంటూరు తీసుకొచ్చారు. మరలా బెయిల్ రాకపోయేసరికి వెనక్కి వెళ్ళారు, మా పాపం నీరసపడ్డారు. సరే, ఎట్టకేలకు దాంట్లో కూడా బెయిల్ వచ్చింది. దీనిపైన మనం నిన్న కూడా వీడియో చేసుకున్నాం. ఇక పీటీ వారెంట్లు ఉంటాయా ఉండవా, ఒకవేళ పీటీ వారెంట్లు ఉంటే ఏమైనా కక్షపూరిత ధోరణితో వ్యవహరించినట్లుగా ప్రభుత్వాన్ని అనుకోవాలా అని చెప్పేసి మనమే చర్చించుకున్నాం. అయితే PT warrant ఇచ్చే కక్షపూరిత ధోరణిలో ప్రభుత్వం చేస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అది ఎప్పుడంటే ఒక ఫేక్ కేసు పెట్టారనుకోండి, ఖచ్చితంగా రాజకీయ కక్షతో ఆయన బయటికి రావడం వదలడం ఇష్టం లేదు అని చెప్పేసి ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనుకోవచ్చు. కానీ వాళ్ళు చేసిన పనులే తిరిగి కేసుల్లాగా మారి ఇవాళ పీటీ వారెంట్లు అయినాయి అనుకోండి, దానికి ఎవరమేం చేయలేం. సో ఇప్పుడు Ambati Rambabu పరిస్థితి అదే. ఆయన మంత్రిగా ఉన్న సమయంలో సంక్రాంతి సమయంలో ఆయన కొంచెం బాగా డ్యాన్సులు గీన్సులు అవన్నీ వేశారు. సరే, డ్యాన్సులు వేయొచ్చు, సంక్రాంతి సంబరాలు చేసుకోవచ్చు, దానికి ఎవరు కాదనరు. కానీ అక్కడ ఆ సంక్రాంతి సమయంలో లాటరీలు పెట్టారట. అప్పట్లోనే పెద్ద దుమారం లేపింది అది. ఇది ఎప్పుడు 2023 సంక్రాంతి సమయంలో ఆయన ఈ లాటరీలకు సంబంధించిన వ్యవహారం, ఆ లాటరీల కథ ఏంటో మీకు ఒకసారి తెలియజేస్తా. ఏంటి అంటే సత్తెనపల్లిలోని అది కూడా వాలంటీర్ల ద్వారా పెన్షన్దారులకు నెలవారీ ఇచ్చే పెన్షన్ మొత్తం నుంచి 200 రూపాయల చొప్పున మినహాయించి రెండేసి లాటరీ టికెట్లు ఇచ్చారంట. ఇది మరీ దారుణం కదా. అంటే నువ్వు లాటరీ టికెట్లు పెట్టు, లక్కీ డిప్పు పెట్టు, అవి సాధారణంగా ఏ వ్యాపారవేత్తలైనా చేసేదే. పోనీ మీరు రాజకీయ నాయకులు కాబట్టి సరదాగా ఏదో ఊర్లో నియోజకవర్గంలో కొంత ఉత్సాహం కోసం సంక్రాంతి సంబరాలను చేశారంటే అనుకోవచ్చు. కానీ పెన్షన్దారుల దగ్గర నుంచి వాలంటీర్ల ద్వారా వాళ్ళు డబ్బులు మినహాయించి చేయటం ఏంటండి అది? ఇప్పుడు ఉదాహరణకి అప్పుడు పెన్షన్ 3000 రూపాయలు, 3000 అప్పుడు 3000 అయినాయిలేండి అప్పటికి. సో 3000 రూపాయలు లాస్ట్లో చేశారు కదా, సారీ 2023 కదా, అప్పుడు 2750 రూపాయలు అనుకుంటా. సో ఆ 2750 రూపాయలు 2500 రూపాయలు సబ్జెక్టు కరెక్షన్ నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, కానీ సరే ఎంత అయితే అంత ఏదో ఉంటుంది కదా F2లోనే దాంట్లో ఎంత ఉందంటే ఎంత ఉంటే అంత అన్నట్టుగా అప్పుడు ఆ పెన్షన్ ఒకవేళ 2500 అనుకోండి, వాళ్ళకి 2300 మాత్రమే ఇచ్చి 200 రూపాయలు మినహాయించేశారా వాలంటీర్లు? ఇప్పుడు అదే చెప్తున్నది అక్కడ కేసు. సో మినహాయించి వాళ్ళకి 2 లాటరీ టికెట్లు ఇచ్చేశారంట. అది వాళ్ళ ఇష్టపూర్వకంగా ఇచ్చారా, ఇష్టం లేకుండా ఇచ్చారా? వాళ్ళు ఇష్టపూర్వకంగా తీసుకుందామని అనుకుంటే పెన్షన్ అప్పుడు అవసరంలా, మామూలు సమయాల్లో వెళ్ళి తీసుకుంటారు. కానీ ఆ పెన్షన్ ఇచ్చేటప్పుడే ఎందుకు మినహాయించారు? అసలు ఇందులో నిజం ఉందా? దీనిపైన కూడా విచారణ జరపాలి. సో అది కేసు. ఈ కేసుకు సంబంధించి పైగా ఒక్కొక్క వ్యక్తికి ఒక టికెట్ కాదు, 2 లాటరీ టికెట్లు. సో ఇప్పుడు పెన్షన్దారులు అంటే ఎవరు? ఒకరు వృద్ధులు, లేదా వితంతువులు, లేదా వికలాంగులు. సో వీళ్ళల్లో సరే మనుషులు ఎవరికైనా సరే ఆశలు ఉంటాయి, అది వేరే విషయం. ఆ ఆశ ఉన్నప్పుడు ఆ వ్యక్తే వీళ్ళు కొనుక్కుంటాడు, కానీ వీళ్ళు ఆ ఆశనే క్యాష్ చేసుకుందామని చెప్పేసి ఇదిగో మేము లాటరీ పెడుతున్నాం, ఇదిగో 2 టికెట్లు ఇయ్యి అని చెప్పేసి అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఉన్నదాని ప్రకారంగా అనుకోవాలి మనం. సో అందుగురించే సంక్రాంతి రోజు లాటరీ తీసి బహుమతులు పంచారంట. సో ఇది చట్టవిరుద్ధమని గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షుడైనటువంటి గాదె వెంకటేశ్వరరావు గారు, మీకు తెలిసే ఉంటారు, ఆయన టీవీ డిబేట్లు కూడా పాల్గొంటూ ఉంటారు, మంచి వక్త కూడా. సో ఆయన ప్రధాన సీనియర్ సివిల్ కోర్టులో ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు అప్పట్లో సత్తెనపల్లి పట్టణ పోలీసులు రాంబాబుతో పాటు మరికొందరిపై కేసు నమోదు చేశారు. ఇక్కడ అసలు కథ ఉంటుంది. అప్పుడు మంత్రి కదా, ఆయన పైన కేసు రిజిస్టర్ చేశారు, పోలీసులు కూడా కేసు రిజిస్టర్ చేసుకున్నారు, కానీ యాక్షన్ తీసుకోలేరు అంతే. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమికి సంబంధించిన మంత్రి పైన ఎవరైనా కేసు పెడితే సరే తప్పదు గోల్ చేస్తారు కాబట్టి రిజిస్టర్ చేసుకుంటారు, కానీ అరెస్టులు చేస్తారా? చెయ్యరు. దానికి సంబంధించి వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్తారా? తీసుకెళ్లరు. ఒకవేళ తీసుకెళ్తే తీసుకెళ్తారు, ఎందుకు పలానా వ్యక్తి వచ్చి మీ మీద కేసు పెట్టారండి, ఏముంది పెడితే పెట్టుకుంటారులే అనే తరహాలోనే పొలిటీషియన్లు కూడా ఉంటారు. సో పైగా మంత్రి అయినా సో ఆ రకంగా కేసు పెట్టారు, దాన్ని పెద్దగా పట్టించుకోలేదు అప్పుడు. కానీ అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు ఏం టచ్ చేయరు కాబట్టి అధికారం కోల్పోయిన తర్వాత మరి ఆ కేసుకు సంబంధించిన అంశంలో మనకెందుకులే, ఆ పెట్టిన ఆయన పట్టించుకోవాలి కదా, పోలీసులు మనం ఎందుకు ఇనిషియేటివ్ తీసుకోండి అని చెప్పేసి అనుకుంటారు, సమంజసమే అది. కాకపోతే ఈ ఏడాదిన్నర కాలం పాటు దానికి సంబంధించిన అంశం ఎక్కడా లేవనెత్తకుండా, ఇక ఆల్రెడీ జైల్లో ఉన్నాడు కదా, ఇక అదేదో కంటిన్యూ చేసేది పోయింది ఈ కేసు ఆ కేసు కూడా అని చెప్పేసి ఆ కేసుకు సంబంధించిన అంశం ఇప్పుడు తెరపైకి వచ్చిందా?
సరే, ఎవరు ఎంతన్నా ఏమనుకున్నా కానీ ఎంతో కొంత రాజకీయ కోణం అనేది లేకుండా ఈ రకంగా జరుగుతుంది అని అంటే అది పొరపాటే. కాకపోతే ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కీలకం కదా. ఇప్పుడు ఉదాహరణకి నిన్న సాయంత్రం నేను చేసిన వీడియోలో చాలామంది సబ్స్క్రైబర్స్ పెట్టిన కామెంట్స్ ఏంటి అంటే, Ambati Rambabu ఇప్పుడు ఎలా బయటికి రాకూడదు, ఆయన పైన PT warrant వేయాల్సిందే అని చెప్పేసి చాలామంది కామెంట్లు చేస్తున్నారు. అంటే ఏంటి, Ambati Rambabu గారిని అరెస్ట్ చేయడం సమంజసమే అనే ధోరణిలో ఉన్నారు. అఫ్కోర్స్ ఖండించే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి కొన్ని వాళ్ళకి అనుకూలమైన మీడియాలో కావచ్చు, వాళ్ళు ఏం చేస్తారంటే అంబటి రాంబాబుని అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పి చెప్పుకుంటారు. సరే, సో ఇక్కడ సాధారణ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు కాదు, తటస్థులు ఏమనుకుంటున్నారు. ఇప్పుడు Ambati Rambabu అరెస్టు కరెక్ట్ కాదు అని చెప్పేసి అన్నవాళ్ళు అంటే ముఖ్యమంత్రిని ఉద్దేశించి అటువంటి వ్యాఖ్యలు చేయటం సమంజసమే అని సమర్థిస్తున్నారా? ఇది కూడా ఆలోచించాలి కదా. పైగా ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, కొంచెం ఉడుకు రక్తంలో ఉన్నాళ్లే అందుకని మాట్లాడాడు అనుకుంటే పోనీ అనుకోవచ్చు. యువకుడు కూడా కాదు, వృద్ధుడే. వృద్ధుడయ్యుండి అంత అనుభవశాలి అయ్యుండి ఈ సమయంలో అలా మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్? పైగా ఇక్కడ మళ్ళీ సామాజిక వర్గాలు మాత్రం దయచేసి తీసుకురామాకండి, పొరపాటును కూడా తీసుకురామాకండి. తిట్టేటప్పుడు నేను పలానా సామాజిక వర్గం అని చెప్పి తిడుతున్నాడా? అలా ఉండదు కదా. సో అటువంటప్పుడు ఇక్కడ సామాజిక వర్గాలతో సంబంధం లేదు. ఏ సామాజిక వర్గం అయినా సరే తప్పు చేసినప్పుడు తప్పును తప్పుగానే పరిగణించాలి, మంచి చేసినప్పుడు మంచినే అంటారు. అది ఎవరు చేసినా. అదిగో పలానా సామాజిక వర్గం కాబట్టి మంచి చేశాడని ఉండదు, పలానా సామాజిక వర్గం కాబట్టి చెడ్డ చేశాడని అనరు. ఆ వ్యక్తి నైజం అట్లాంటిది అంతే. ఇప్పుడు Ambati Rambabu పైన కూడా ఇంకొక వ్యతిరేకత ఉంది. సొంత సామాజిక వర్గం వాళ్ళని ఆయన ఏమన్నాడు, మా కాపులు ఇట్టంటోళ్ళండి, మా కాపులు అట్టంటోళ్ళండి, తాగుబోతులండి, తిరుగుబోతులండి, గొడవలకు ముందు ఉంటారండి, ఇట్లాంటి మాటలు మాట్లాడితే చివరికి ఏమవుతుంది, సొంత సామాజిక వర్గంలో కూడా వ్యతిరేకతను మూట కట్టుకోవడం అవుతుంది. మీకు సామాజిక వర్గాన్ని బట్టి వాళ్ళే ఉండరు, వాళ్ళ వ్యక్తిగత నైజాన్ని బట్టి వాళ్ళ వ్యవహార శైలి ఉంటుంది. అన్ని సామాజిక వర్గాల్లో తాగేవాళ్ళు ఉంటారు, అన్ని సామాజిక వర్గాల్లో గొడవలకు వెళ్ళేవాళ్ళు ఉంటారు, అన్ని సామాజిక వర్గాల్లో మంచివాళ్ళు ఉంటారు. సో సామాజిక వర్గాలను బట్టి మంచి చెడు నేరాలు అనేది మనం పరిగణించలేం, కానీ కొంత పర్సంటేజ్ అటు ఇటుగా ఉంటుంది అంతే. సో ఇది మరి అంతటి అనుభవశాలి అయినటువంటి Ambati Rambabu ఆ రోజు అలా మాట్లాడటం కూడా ఇప్పటికిప్పుడు మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే, సమాజంలో అది డిజిటల్ మీడియా యుగంలో ఏ విషయం సోషల్ మీడియా విపరీతంగా ఉంది, ఏ విషయమైనా సరే ఎప్పుడైనా సరే నోరు జారి మాట్లాడేమా అది వెంటాడుతానే ఉంటుంది, దాంట్లో మొహమాటమే లేదు. నిన్ను వీడన నేడన నేనే అనే తరహాలో మీరు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక సమయంలో ఏదో కేసులో కరెక్ట్గా దొరుకుతారో ఈ టైప్లో ఆ దొరికినప్పుడు మొత్తం చిట్టా మొత్తం బయట పెట్టేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ Ambati Rambabu గారికి అయితే మరి మరొక PT warrant అయితే జారీ అవుతుంది. సో ఇప్పుడు ఈరోజు రిలీజ్ కాబోతున్నారు అని చెప్పేసి అనుకున్నది కాస్త మరి రిలీజ్ కాలేరేమో, PT warrant పైన మరలా ఆయన రిమాండ్ పొడిగిస్తారేమో అనేది కూడా ఆ వార్తా కథనాలు వస్తున్న క్రమంలో మరి అది ఎంతవరకు సాధ్యపడుతుంది, ఏం జరుగుతుంది అనేది తెలియాలి అంటే ఈరోజు ఎండింగ్ వరకు వెయిట్ చేయాలి. మరి చూద్దాం ఏం జరగబోతుందో. మరి మీరేమనుకుంటున్నారు? అంబటి రాంబాబుకి PT warrant ఇచ్చి రిమాండ్ పొడిగిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేదో ఇంకెందుకు లేండి వదిలేసి ఇస్తే మంచిది అని చెప్పేసి అనుకుంటున్నారా అనే అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.